రాజు అయితే ఇంటికి వచ్చి కావ్యకి ఇంపార్టెంట్స్ ఫైల్స్ అయితే ఇస్తాడు. వాటిని అయితే కావ్య అయితే ఒక చోట పెట్టు, ఇవి చాలా ఇంపార్టెంట్, నేను మళ్ళీ నిన్ను అడుగుతానని చెప్పి రాజు అయితే అంటూ ఉంటాడు. ఆ మాటల కావ్య అయితే సరేనండి అని చెప్పి ఒక చోట పెడుతుంది. ఇక కావ్య ఒక చోట పెట్టేశాక ఆ ఫైల్స్ని అయితే రుద్రాని చూసి రుద్రాని అయితే ఆ ఫైల్స్ తీసేసుకుంటుంది దొంగచాటుగా. ఇక రాజు అయితే ఆ ఫైల్స్ అవసరం వచ్చి కావ్య నేను నీకు ఫైల్స్ ఇచ్చాను కదా, ఆ ఫైల్స్ ఏవి తీసుకొని రా అని చెప్పి అంటే ఆ కావ్య వెళ్ళి చూసేసరికి అక్కడ ఫైల్స్ ఉండవు. అది చూసి కావ్య అయితే ఇలా జరిగిందండి అని చెప్తుంది. ఏంటి ఫైల్స్ లేకపోవడం ఏంటి, అది ఎంత ఇంపార్టెంటో నీకు చెప్పాను కదా అని చెప్పి రాజు అయితే కావ్యపై అరుస్తూ ఉంటాడు. అయినా సరే కావ్య లేదండి నేను అక్కడే పెట్టాను, అయినా సరే కనిపించడం లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి అంటూ ఉంటుంది. ఏం చేయాలని నన్ను అడుగుతావేంటి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇదంతా చూసిన వాళ్ళ బావ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఫైల్స్ పోయాయి, ఆ ఫైల్స్ ఎక్కడ ఉన్నాయో నాకు తెలుసు, ఇప్పుడే వాటిని బయటికి తీస్తా అని చెప్పి రుద్రాణిని అడుగుతూ ఉంటాడు. అది విని రుద్రాణి అయితే ఏంటి నన్ను ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును ఆ ఫైల్స్ దొంగతనం చేసింది మీరే, మీరే ఏదైనా సరే తప్పు చేసి మా బుజ్జి మీద తోసేస్తున్నారని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఎందుకు నేనెందుకు తీస్తాను అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మర్యాదగా ఫైల్స్ ఇస్తావా లేదా అని చెప్పి రుద్రాణి చెంప పగలగొట్టి రుద్రాణికి వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇవ్వగానే రుద్రాణి అయితే ఆ ఫైల్స్ తీసుకుని వచ్చి అవును ఇదిగోండి ఈ ఫైల్స్ నా దగ్గరే ఉన్నాయి, నేనే తీసానని చెప్పి బయట పెడుతుంది. అది విని ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.